Hi friends, welcome to My Wild Life Agriculture YouTube channel. Present మిరప తోటలన్నీ ఎరుపు రంగులోకి మారిపోయాయి. అంటే చాలా వరకు ఎరుపు రంగులోకి మారిన తోటలు ప్రజెంట్ కొంచెం గ్రీన్ కలర్లోకి మారే అవకాశం కనిపిస్తుంది. అంటే వాతావరణం చేంజ్ లిటిల్ బిట్గా అయింది. కానీ అయితే ప్రజెంట్ మనం తామర పురుగులోను ఎర్రనల్లి రెండింటి వల్ల మిరప రైతు చాలా నష్టపోయాడు. అయితే దీని నివారణకు అంటే ఎరుపుగా మారినవి మళ్ళీ చిగురొచ్చి పూతపడాలంటే ఎటువంటి కెమికల్ ప్రోడక్ట్లు వాడినా కానీ చిగురు అంత తొందరగా రాదు. కానీ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఫస్ట్ స్ప్రే చేయండి. మీకు అందుబాటులో దగ్గరలో ఉన్న ఫెర్టిలైజర్ షాపులలో మంచి ఆర్గానిక్ ప్రోడక్ట్ని ఒకదాన్ని తీసుకొని మొదటి స్ప్రేగా దాన్ని చేసి ఎర్రగా మారినటువంటి తోటలకు చెప్పేది ఫ్రెండ్స్. మొదటి స్ప్రేగా దాన్ని చేసి తర్వాత జంపు మరియు అడ్మైరు ఈ రెండింటిని కలిపి స్ప్రే చేయండి. బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి. బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అయిన తర్వాత పూత నిలబడుతుంది. ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్కి చిగురు వస్తుంది. తర్వాత స్ప్రేలో తక్కువ ధరలో సీసామైట్ కానీ ఒకోరి కానీ ఈ రెండింటిలో దేన్ని ఒకదాన్ని స్ప్రే చేసుకోండి. మీకు ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది. ఫస్ట్ స్ప్రేకి చిగురు వస్తుంది ఆర్గానిక్ ప్రోడక్ట్కి. మీకు అందుబాటులో ఏ ఆర్గానిక్ ప్రోడక్ట్ ఉంటే దాన్ని స్ప్రే చేయండి. ఎటువంటి ఆర్గానిక్ ప్రోడక్ట్ అయినా హ్యూమిక్ యాసిడ్ మిక్స్ అయి ఉంటుంది. తద్వారా దేంట్లోనైనా సేమ్ కంటెంట్ ఉంటుంది, కానీ ప్రోడక్ట్ బ్రాండ్ నేమ్ వేరే ఉండవచ్చు. మీకు దగ్గరలో మంచి ఆర్గానిక్ ప్రోడక్ట్ను ఒకదాన్ని ఎంచుకొని దాన్ని స్ప్రే చేయండి. స్ప్రే చేసిన తర్వాత Vadde Rajesh bro, hi bro, like చేయి బ్రో. లైవ్ని వేరే రైతు మిత్రులకు షేర్ అవుతుంది లైక్ చేస్తే. ఇంకేమైనా సందేహం అడగాలనుకుంటే అడగండి బ్రో. అయితే ఫస్ట్ ప్రజెంటు ఒక 10 రోజులలోపు 10-12 రోజులలోపు ధనాధనగా 3 స్ప్రేలు చేసుకోండి. ఫస్ట్ది వచ్చేసి మీకు అందుబాటులో ఎటువంటి ఆర్గానిక్ ప్రోడక్ట్ ఉన్నా కానీ దాన్ని స్ప్రే చేసుకోండి. తడి ఉండాలి మస్ట్ అండ్ షుడ్గా. అంటే తోటలో డ్రిప్ అయితే ఈజీగానే తిరుగుతుంది. మామూలు సాగు అయితే తడి పెట్టిన తర్వాత ఆర్గానిక్ ప్రోడక్ట్ని స్ప్రే చేయండి. స్ప్రే చేసిన ఎటువంటి ఆర్గానిక్ ప్రోడక్ట్ అయినా ఏం కాదు, యూట్యూబ్లో చెప్తున్నారు కానీ ఇదే బాగా పనిచేస్తుందని, కానీ ఎటువంటి ఆర్గానిక్ ప్రోడక్ట్ అయినా కానీ ఫస్ట్ స్ప్రేగా చేసుకోండి. ఎకరానికి ఎకరన్నర డోస్ వేసి స్ప్రే చేయండి. తర్వాత ఆఫ్టర్ 3 డేస్ తర్వాత, కరెక్ట్గా 3 రోజుల తర్వాత ఒకవేళ బాగా ఎర్రగా అయిందనుకుంటే హొకోరి లేదా సిసామైట్ ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని స్ప్రే చేయండి. లేదనుకుంటే లేదు ఎర్రగా లేదు, కేవలం బ్లాక్ త్రిప్సే అధికంగా ఉన్నాయనుకున్నట్లయితే జంపు మరియు జంపు అంటే బేర్ క్రాప్ జంపు, అదే బేర్ క్రాప్ సంబంధించినటువంటి అడ్మైరు, ఈ రెండింటిని కలిపి స్ప్రే చేసుకోండి. ఇది పవర్ఫుల్ కాంబినేషన్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గర్డా కంపెనీ పోలీస్ ఐడియా ఉంది కదా, దానిలో ఫిప్రోనిల్ అంటూ అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్ 40% అంటే ప్రజెంటు వైట్ త్రిప్స్, వైటు దోమ కూడా, తెల్లదోమ కూడా ఉన్నది కదా, అన్నిటికీ పనిచేస్తుంది నేను ఇప్పుడు చెప్పే కాంబినేషను. అయితే గర్డా కంపెనీ యొక్క పోలీసు మనకు త్రిప్స్ పైన బాగా ఎఫెక్టివ్గా పనిచేసే ప్రోడక్ట్. కాకపోతే దానికి డబల్ డోస్ తోటి ఇప్పుడు చెప్పే కాంబినేషన్ ఉంటుంది. ఇమిడాక్లోప్రిడ్ 75% WG అడ్మైర్లో ఉంటుంది. అదేవిధంగా జంపులో 80% ఫిప్రోనిల్ ఉంటుంది. అంటే ఒక పోలీస్ని డబల్ డోస్ వేసినంత పవర్ఫుల్గా ఉంటుంది. మళ్ళీ ఇది బేర్ కంపెనీది కాబట్టి రిజల్ట్ బాగానే ఉంటుంది. తద్వారా మీకు బ్లాక్ త్రిప్స్ అదేవిధంగా తెల్లదోమ ఈ రెండు కంట్రోల్ అవుతాయి. ఇక మూడవ స్ప్రే వచ్చేసి సిసామైట్ లేదా హొకోరి, ఈ రెండింటిని స్ప్రే చేయండి. రెడ్ మైట్స్ 100% కంట్రోల్ అవుతాయి. ఈ విధంగా 3 స్ప్రేలతోటి అంటే 15-12 రోజుల లోపు ఈ 3 స్ప్రేలు దాన్ని చేయండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు 12 రోజుల తర్వాత ఇక మళ్ళీ ఒక చిన్న అంటే ఎకరానికి మళ్ళీ ఒక 4 3 క్వింటాలు కాయలు పడినా కానీ నో ప్రాబ్లం. ఎందుకంటే ప్రజెంట్ రేటు పెరిగే అవకాశమే కనిపిస్తుంది కానీ తగ్గడం అనేది లేదు. మంచి క్వాలిటీ అంటే బారు సైజు ఉన్నటువంటి ఈ విధంగా బార్ సైజు ఉన్న అంటే కొన్ని ఇది చనిపోయిన తోటలో కోసినా కానీ బార్ సైజు ఉన్నవైతే మీకు ఎక్సలెంట్ రేటు పడే అవకాశం ఉంది. అందుకే చెప్తున్నా, చివరిగా మనకు ఇప్పుడు స్ప్రే చేసుకుంటే చివరికి అందుతాయి. ఇప్పుడు స్ప్రే చేసుకుంటే ఇప్పుడు పడినటువంటి కాయలు మనకు లాస్ట్ కోతకు అందుతాయి. ఈ 3 స్ప్రేలు చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే మీకు మంచిగా ఒక ఎకరానికి 3 క్వింటాలు సేఫ్ అయినా కానీ 3 60, 50,000 దాకా చేతికొచ్చే అవకాశం ఉంటుంది. 3 స్ప్రేలు అంటే మూడింటికి ఎంత అవుతుంది ఖర్చు? దగ్గర దగ్గర 44,500 దాకా అవుతుంది. ఆ విధంగా స్ప్రే చేసుకోండి.
చెప్పిన ఈ వీడియోలో ఇప్పుడు చేసినటువంటి లైవ్లో మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను. కాంబినేషన్ ఏంటంటే అడ్మైరు, బేయర్ క్రాప్ది అడ్మైరు మరియు జంపు, ఈ రెండింటిని కలిపి స్ప్రే చేసుకోండి. ఇంకా తక్కువ ధరలో స్ప్రే చేసుకోవాలనుకున్నట్లయితే బ్లాక్ త్రిప్స్కి రోగారు, FMC కంపెనీదే రోగారు మరియు నీమ్ ఆయిల్, ఈ రెండింటిని కలిపి స్ప్రే చేయండి. అట్లా కూడా మనకు వైట్ ఫ్లై మరియు త్రిప్స్ కంట్రోల్ అవుతాయి. ఫ్రెండ్స్, సందేహాలు డౌట్స్ అడగండి మీరు కామెంట్ ద్వారా. ఈ ఆఫ్టర్ మధ్యాహ్నం టైంలో కూడా ఇంతమంది లైవ్కి అటెండ్ అయ్యారంటే thank you, thank you so much. Comment చేయండి ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సలహా ఇవ్వాలో కామెంట్ చేయండి, నేను చేస్తాను కామెంట్లో రిప్లై. ఇవే నేను కోయడం అయిపోయింది, 2 గంటలు అవుతాయి ఇప్పుడు మీకు చూపెట్టేటి. ఇవి ఆరిన కాయలు బాపతి 2 క్వింటాల దాకా అవుతాయి. ఫ్రెండ్స్, కామెంట్ చేయండి మీరైతే. మీకు చూపిస్తున్నటువంటి తోటలోనివి ఇవి. ఇందులోనే కళ్ళం చేసిన, అంటే మొత్తం ఎకరన్నర బెట్టులో ఎకరం మొక్కజొన్న పెట్టడం జరిగింది. నారు కొనుక్కుంటే వేసుకుంటా చనిపోయింది. ఇక నెక్స్ట్ టైం చూద్దామన్నా దీన్ని ఆఫ్ చేసిన నేను, ఈ అరెకరాన్ని ఆఫ్ చేసిన. కానీ ఫస్ట్ ఒక 2 తల్లు కట్టిన తర్వాత ఇది కూడా పోయింది విల్టు వల్ల. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటిదాకా తడియగట్లేదు దీనికి. ఎట్లా ఈ ఎండిన చెట్ల బాపతి కోసిన అది మొత్తం యూరియా సంచులతో అయితే ఫస్ట్ అయితే ఒక 18 యూరియా సంచులు వెళ్ళినాయి అరెకరానికి, అంటే ఒకటిసారి. ఇంకా మళ్ళీ తర్వాత ఉన్న ఉన్న ఆఫ్ చేసినవి అన్నీ మళ్ళీ కోసిన, కోస్తే మొత్తం ఇప్పుడు మళ్ళీ తర్వాత కోసిన ఈ ఒక 10 యూరియా సంచులు, ఈ మొత్తం కలిపి 28, 18, 18, 28 అయినాయి. అంటే దగ్గర దగ్గర 2 క్వింటాలన్నర కావచ్చు. US 341 ఇది. అందుకే ఈ మాత్రం అన్నా కాయలు పడ్డాయి ఫస్ట్ సారి. ఎందుకంటే US 341 మొక్క పెట్టిన 60 రోజుల కాడ నుంచి మనకు పూతబడి కాస్తూనే ఉంటుంది కాబట్టి ఈ మాత్రమైన కాయలు వెళ్ళినాయి. కానీ ఇంకా వేరే కంపెనీది ఏదైనా కానీ అసలు కాయనే పోదు. నాకు అసలు గత 2 సంవత్సరాల నుంచి నేను US 341 పెట్టుకుంటే నాకు 3 కోతలు తెగుతుండే. కాకపోతే దొరకలేదు నాకు సీడు 2 సంవత్సరాల క్రితం. అంటే నిరుడు అంతకుముందు సంవత్సరం 2 సంవత్సరాలు నాకు దొరకలేదు అసలు సీడ్ అన్నది. దొరికేమంటే నేను నిరుడు అంటే పోయిన సంవత్సరం కూడా రేటు బాగానే ఉంది. 2 కోతలు ఎకరన్నరకు 2 కోతలతోటి 25 క్వింటాలు, 25 క్వింటాలు వచ్చింది. అదే US 341 అయితే నాకు 35 క్వింటాలు, ఎకరన్నర మీద 35-40 క్వింటాలు వచ్చేది. అసలు విల్ట్ ఉండద్దు ఫ్రెండ్స్. విల్ట్ ఉన్నట్టయితే మనం ఏం ప్రత్యామ్నాయం ఏం చర్యలు తీసుకున్నా కానీ తగ్గించుకోలేము.
విల్టుని మొదటి నుంచే కంట్రోల్ చేసుకోవాలి. అసలు నేను ఒక మిస్టేక్ చేసింది ఏంటంటే ప్లవ్ వేపియలేదు అసలు చేన్ని. డైరెక్ట్ సాలిర్ వాళ్ళు తోలించుకుంటూ అచ్చుతోలి నారు నాటడం జరిగింది. అందులోటి మీకు పైన జనుము కనిపిస్తుంది కదా, ఎల్లో కలర్ ఫ్లవర్స్, అందులో ఉండే విల్టు బాగా అలా తడిగట్టినప్పుడు నీళ్ళు కిందికి వచ్చి ఈ ఎక్కడ దాకా ఆ నీళ్ళు తడానియో ఆడి వరకు మనకు మొత్తం ఒక మొక్క లేకుండా మొత్తం చనిపోయింది. ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. కామెంట్ చేయండి మీరైతే. కామెంట్ కోసం వెయిట్ చేస్తున్నా ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. ఎటువంటి సమాచారం కావాలో కామెంట్ చేయండి మీరైతే. ఒక బర్త్డే రాజేష్ మాత్రమే కామెంట్ చేయడం జరిగింది బ్రో అని. తర్వాత నాకేం కామెంట్ రావట్లేవు. Okay, thank you. Comment చేస్తే ఏమైనా రిప్లై ఇవ్వచ్చు, మీరు కామెంట్ చేయడం లేదు ఫ్రెండ్స్ నాకైతే. Thank you.